ఈ రోజు మన టాపిక్ సాధారణ పేగు సమస్యలు, కారణాలు, లక్షణాలు మరియు చికిత్స. హలో ఫ్రెండ్స్, మా ఛానెల్కు స్వాగతం. ఈ రోజు మనం సాధారణ పేగు సమస్యలు, వాటి కారణాలు, లక్షణాలు మరియు చికిత్స ఎంపికల గురించి మాట్లాడబోతున్నాము. జీర్ణక్రియ, రోగనిరోధక శక్తి మరియు మొత్తం శ్రేయస్సుకు పేగు ఆరోగ్యం చాలా ముఖ్యం. పేగు సమస్యలు ఏమిటి? చిన్న ప్రేగు మరియు పెద్ద ప్రేగుతో సహా మీ పేగు జీర్ణక్రియ, పోషకాల శోషణ మరియు వ్యర్థాల తొలగింపులో కీలక పాత్ర పోషిస్తుంది. ఏదైనా దాని సాధారణ పనితీరుకు అంతరాయం కలిగించినప్పుడు, అది అసౌకర్యం, నొప్పి లేదా తీవ్రమైన అనారోగ్యానికి దారితీస్తుంది. సాధారణ పేగు సమస్యలు సమస్యలలో ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ I B S, gastroenteritis, కడుపు ఫ్లూ, మలబద్ధకం, విరేచనాలు మరియు ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్ I B D ఉన్నాయి. ఈ పరిస్థితులు కడుపు నొప్పి, ఉబ్బరం, క్రమరహిత ప్రేగు కదలికలు, వాంతులు లేదా అలసట వంటి లక్షణాలను కలిగిస్తాయి. సరైన రోగ నిర్ధారణ, ఆహార నిర్వహణ, హైడ్రేషన్ మరియు సూచించిన చికిత్సలు సమస్యలను నిర్వహించడంలో మరియు నివారించడంలో సహాయపడతాయి. చికాకు పెట్టే ప్రేగు సిండ్రోమ్ I B S. చికాకు పెట్టే ప్రేగు సిండ్రోమ్ I B S అనేది ఒత్తిడి, ఆందోళన, ఆహార సున్నితత్వం మరియు పేగు మరియు మెదడు మధ్య సరికాని సంభాషణ వల్ల కలిగే సాధారణ జీర్ణ రుగ్మత. ఇది సాధారణంగా కడుపు నొప్పి లేదా తిమ్మిరి, ఉబ్బరం, గ్యాస్, విరేచనాలు, మలబద్ధకం లేదా ప్రత్యామ్నాయ ప్రేగు అలవాట్లు వంటి లక్షణాలకు దారితీస్తుంది. ఐబిఎస్ పేగులకు శాశ్వత నష్టం కలిగించనప్పటికీ, ఇది రోజువారీ జీవితాన్ని గణనీయంగా ప్రభావితం చేస్తుంది. చికిత్సలో ఆహార మార్పులు, ఒత్తిడి నిర్వహణ, ప్రోబయోటిక్స్ మరియు ఆరోగ్య సంరక్షణ నిపుణులు సూచించిన మందులు ఉంటాయి. గ్యాస్ట్రోఎంటెరిటిస్, కడుపు ఫ్లూ. సాధారణంగా స్టమక్ ఫ్లూ అని పిలువబడే గ్యాస్ట్రోఎంటెరిటిస్ అనేది వైరల్, బాక్టీరియల్ లేదా పరాన్నజీవి ఇన్ఫెక్షన్ల వల్ల కలిగే కడుపు మరియు ప్రేగుల వాపు. ఇది సాధారణంగా కలుషితమైన ఆహారం, నీరు లేదా సోకిన వ్యక్తితో సన్నిహిత సంబంధం ద్వారా వ్యాపిస్తుంది. సాధారణ లక్షణాలు విరేచనాలు, వాంతులు, పొత్తికడుపు తిమ్మిరి, జ్వరం మరియు బలహీనత.
చికిత్స లక్షణాలు తీవ్రంగా మారితే విశ్రాంతి, తగినంత హైడ్రేషన్, నోటి రీహైడ్రేషన్ సొల్యూషన్స్ మరియు వైద్య సంరక్షణపై దృష్టి పెడుతుంది. మలబద్ధకం. మలబద్ధకం అనేది ఒక సాధారణ జీర్ణ సమస్య, దీనిలో మలవిసర్జన అరుదుగా లేదా కష్టంగా మారుతుంది. ఇది ప్రధానంగా తక్కువ ఫైబర్ ఆహారం, తగినంత నీరు తీసుకోవడం, శారీరక శ్రమ లేకపోవడం లేదా క్రమరహిత మలవిసర్జన అలవాట్ల వల్ల సంభవిస్తుంది. సాధారణ లక్షణాలు మలవిసర్జన సమయంలో గట్టిగా లేదా పొడిగా ఉండటం, పొత్తికడుపులో అసౌకర్యం, ఉబ్బరం మరియు వడకట్టడం వంటివి ఉంటాయి. చికిత్సలో ఫైబర్ మరియు ద్రవం తీసుకోవడం పెంచడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మరియు వైద్యుడు సలహా ఇస్తే మాత్రమే మందులు వాడటం ఉంటాయి. విరేచనాలు. విరేచనాలు అనేది తరచుగా, వదులుగా లేదా నీటితో కూడిన మలవిసర్జన ద్వారా వర్గీకరించబడిన జీర్ణ పరిస్థితి. ఇది సాధారణంగా ఇన్ఫెక్షన్లు, ఫుడ్ పాయిజనింగ్, కలుషితమైన నీరు, కొన్ని మందులు లేదా ఆహార అసహనం వల్ల సంభవిస్తుంది. లక్షణాలు ఉదర తిమ్మిరి, మలవిసర్జన చేయవలసిన అవసరం, నిర్జలీకరణం, బలహీనత మరియు కొన్నిసార్లు జ్వరం. చికిత్స హైడ్రేటెడ్గా ఉండటం, నోటి రీహైడ్రేషన్ సొల్యూషన్లను ఉపయోగించడం, తేలికపాటి ఆహారాన్ని తినడం మరియు లక్షణాలు కొనసాగితే వైద్య సంరక్షణ పొందడంపై దృష్టి పెడుతుంది. ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్ I B D. Inflammatory bowel disease I B D అనేది క్రోన్ అస్ డిసీజ్ మరియు అల్సరేటివ్ కొలైటిస్ వంటి రుగ్మతలను కలిగి ఉన్న దీర్ఘకాలిక పరిస్థితి. ఇది పేగులలో దీర్ఘకాలిక వాపుకు కారణమవుతుంది. ఇది ప్రధానంగా ఆటో ఇమ్యూన్ ప్రతిచర్యలు, జన్యుపరమైన కారకాలు మరియు పర్యావరణ కారకాల వల్ల సంభవిస్తుంది. సాధారణ లక్షణాలు నిరంతర విరేచనాలు, కడుపు నొప్పి మరియు మలంలో రక్తం, అలసట మరియు అనుకోని బరువు తగ్గడం. చికిత్సలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లేదా రోగనిరోధక శక్తిని తగ్గించే మందులు, ఆహార మార్పులు మరియు క్రమం తప్పకుండా వైద్య పర్యవేక్షణతో దీర్ఘకాలిక వైద్య నిర్వహణ ఉంటుంది. వైద్యుడిని ఎప్పుడు చూడాలి? మీరు నిరంతర కడుపు నొప్పి, మలంలో రక్తం, దీర్ఘకాలిక విరేచనాలు లేదా మలబద్ధకం, వివరించలేని బరువు తగ్గడం లేదా నిర్జలీకరణ సంకేతాలను అనుభవిస్తే మీరు వైద్యుడిని సంప్రదించాలి. ప్రారంభ వైద్య సహాయం సమస్యలను నివారించడానికి సహాయపడుతుంది మరియు సరైన రోగ నిర్ధారణ మరియు చికిత్సను నిర్ధారిస్తుంది.
ఆరోగ్యకరమైన గట్ కోసం చిట్కాలు. ఫైబర్ అధికంగా ఉండే ఆహారాన్ని తినడం, పుష్కలంగా నీరు త్రాగడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, ఒత్తిడిని నిర్వహించడం మరియు అధిక జంక్ లేదా స్పైసీ ఆహారాలను నివారించడం ద్వారా ఆరోగ్యకరమైన గట్ను నిర్వహించండి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.